నేను మీకు ఒక కథ చెప్పబోతున్నాను. అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు ఏడుగురు కొడుకులు. వాళ్ళు ఒకసారి నదికి వెళ్ళారట. అప్పుడు వాళ్ళు చేపలు పట్టారట. ఏడుగురికి ఏడు చేపలు పడ్డాయి. తెచ్చుకొని ఎండబెట్టుకున్నారట. అందరి ఎండాయట, కానీ ఒక చిన్న చిన్న రాకుమారిది ఎండలేదు. అప్పుడు చేప చేప నువ్వు ఎందుకు ఎండలేదు? నాకు గడ్డి కుప్ప అడ్డం వచ్చింది. గడ్డి కుప్ప గడ్డి కుప్ప నువ్వు చేపకి ఎందుకు అడ్డం వచ్చావు? నన్ను ఆవు మెయ్యలేదు. ఆవు ఆవు నువ్వు గడ్డి కుప్పను ఎందుకు మేయలేదు? నన్ను జీతగాడు మేపలేదు. జీతగాడా జీతగాడా నువ్వు ఆవును ఎందుకు మేపలేదు? అవ్వ బువ్వ పెట్టు. అవ్వ అవ్వ జీతగాడికి ఎందుకు బువ్వ పెట్ట? పిల్లవాడు ఏడ్చ పిల్లవాడు పిల్లవాడా నువ్వు ఎందుకు ఏడ్చావు? చీమ కుట్టింది. చీమ చీమ నువ్వు పిల్లవాడిని ఎందుకు కుట్టావు? నా బంగారు పుట్టలో ఏలు పెడితే నేను కుట్టనా?